నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం సోషల్ మీడియాలో గిబ్లీ స్టైల్ ఫోటో తెగ వైరల్ అవుతోంది. గిబ్లీ స్టైల్ ఫోటో అంటే మీ నార్మల్ ఫోటోను చాట్ జీపీటీ ఏఐకి అందిస్తే అది దాన్ని కార్టూన్లో మార్చి అందిస్తుంది. దీంతో నెటిజన్లు వారి ఫోటోస్ తో పాటు ఫ్యామిలీ ఫోటోస్ కూడా గిబ్లీ స్టైల్ ఫోటోస్ లా మార్చుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్ లో ఎక్కడ చూసినా ఈ గిబ్లీ స్టైల్ ఫోటోసే కనిపిస్తున్నాయి. అయితే గిబ్లీ స్టైల్ ఫోటో కోసం మీ ఫోటోస్ ఏఐలో అప్లోడ్ చేయటం చాలా ప్రమాదకరమని టెక్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. గిబ్లీ స్టైల్ ఫోటో క్రియేట్ చేసుకోవటం అంటే మన వ్యక్తిగత సమాచారాన్ని నేరుగా ఏఐకి ఇచ్చినట్లే అని సైబర్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు. ఇలా గిబ్లీ స్టైల్ ఫోటోస్ కోసం ఏఐకి తమ వ్యక్తిగత ఫోటోలు ఇస్తే భవిష్యత్తులో ఆ ఫోటోలను దుర్వినియోగం చేసే అవకాశాలు చాలానే ఉంటాయి. గతంలో కూడా ఇలాంటి దుర్వినియోగాలు చాలానే జరిగాయి. 2024 మేలో Australian company out of box data leak అయింది. దీంట్లో 1.5 మిలియన్ల మంది ఫేస్ స్కాన్ ఐడెంటిటీ, డ్రైవింగ్ లైసెన్స్లు, అడ్రస్ ప్రూఫ్లు దొంగిలించారు. వారి డేటాను have I been out of box అనే సైట్లో ఉంచారు. అంతేకాదు, గిబ్లీ ఇమేజ్ జనరేట్ చేయడం కోసం మీరు అప్లోడ్ చేసిన ఫోటోస్తో డీప్ ఫేక్ వీడియోలు చేసిన మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసే ప్రమాదం కూడా ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. చాలా మంది ఓపెన్ ఏఐ చాట్ జీపీటీ 4.0కు డబ్బులు చెల్లించి మరీ గిబ్లీ ఇమేజ్లు క్రియేట్ చేసుకుంటున్నారు. మీ అంతటా మీరే మీ డేటా, మీ ఫోటోస్ ను ఏఐ చేతుల్లో పెడుతున్నారు. దీంతో మీ ప్రైవసీకి భంగం కలిగే ప్రమాదం కూడా ఉంటుంది. ఫ్యూచర్లో మీ ఫోటోను వాడి మీ వివరాలన్నీ సేకరించవచ్చు. టెక్నాలజీ అంత డెవలప్ అవుతోంది. గతంలో clear view AI social media వార్తల సైట్లు, పబ్లిక్ రికార్డుల నుంచి అనుమతి లేకుండా 3 బిలియన్ల ఫోటోలను దొంగిలించింది. వాటిని పోలీసులు ప్రైవేట్ కంపెనీలకు విక్రయించడం ద్వారా డేటా బేస్ ను సృష్టించిందని ఆరోపణలు ఎదుర్కొంది. ఇక ఇవన్నీ జస్ట్ బిగినింగ్ ప్రమాదాలు మాత్రమే. ఏఐ మన డేటాను ఎలాగైనా యూజ్ చేసుకునే అవకాశం లేకపోలేదు. గిబ్లీ స్టైల్ ఫోటోస్ క్రియేట్ చేసుకుంటున్న మీ ఫ్రెండ్స్ కు ఈ విషయాన్ని షేర్ చేయండి. పెద్ద ప్రమాదం నుంచి వారిని కాపాడండి. గిబ్లీ స్టైల్ ఫోటోస్ ఎంత ప్రమాదమో వారికి తెలియచేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.